Hi friends, welcome to my channel Poojitha Telugu Ammayi vlogs. Friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మనమైతే బీచ్కి అయితే వెళ్ళాం కదా, అక్కడ నుంచి అయితే వచ్చేటప్పుడు అయితే కొన్ని ఎంటకాయలు అయితే పట్టుకిచ్చుకున్నాము. అవి అయితే నేను కర్రీ చేసి చూపిస్తాను, చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ ఎండ్రకాయలు అయితే మేమైతే క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఇవి ఉప్పు పసుపు వేసి అయితే ఉడకబెట్టి పెట్టుకున్నాను. ఇదైతే అల్లం పేస్ట్ అన్నమాట. దాంట్లోకి ఆనియన్స్, టమోటాలు, తెల్లగడ్డలు, అల్లము, పట్టా లవంగా, మిరియాలు వేసి అయితే పేస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఈ పేస్ట్ అయితే ఇలా మెత్తగా అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వంట అయితే చేద్దాము. ఆయిల్ అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. ఆయిల్ అయితే వేడెక్కేసింది. ఇప్పుడైతే ఆవాలు, జీలకర్ర అయితే వేసుకుందాం. ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. మనం చేసి పెట్టుకున్న పేస్ట్ అయితే దీంట్లో వేసుకునేస్తాను. ఈ పేస్ట్ని అయితే బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్.
పేస్ట్ అయితే బాగా వేగిపోయింది. దీంట్లోకి అయితే కరివేపాకు వేసుకున్నాం. పసుపు అయితే కొంచెం వేసుకున్నాం. ఉప్పు కొంచెం వేసుకున్నాం. మనకు సరిపడినంత అయితే వేసుకోవాలి ఉప్పు. ఇది కొత్తిమీర కూడా వేసుకుంటాను. వెంటకాయలు అయితే ఇప్పుడు వేసేసుకున్నాను దీంట్లో. గిట్లు చూసారా ఎంత పెద్దగా ఉన్నాయో. ఇవి పట్టేటప్పుడు అయితే చాలా భయపడ్డాం ఫ్రెండ్స్. మా నాన్న అయితే చేయి కొరికేసింది ఒక ఎంటకాయ అయితే. భలే స్ట్రాంగ్గా ఉన్నాయి గిట్లు. ఓకే, ఇప్పుడు మిరపొడి అయితే వేసుకుంటాను. ధనియాల పొడి కూడా, గరం మసాలా కొంచెం వేసుకుందాం ఫ్రెండ్స్.
ఇప్పుడు దీంట్లో అయితే వాటర్ అయితే పోసుకున్నాం. ఉప్పు కారం అన్నీ సరిపోయలేదో చూసుకుందాం. ఉప్పు కొంచెం తక్కువగా ఉంది. దీని మీద మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాం. కూర ఉడికిందో లేదో చూద్దాం ఫ్రెండ్స్. కూర అయితే బాగా ఉడికిపోయింది. ఎలా ఉందో చూద్దాం. చాలా బాగుంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, కూర అయితే ఎలా చేశానో. ఆ కూర అయితే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా అయితే ట్రై చేయండి. ఇలాగే మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది అయితే లైక్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్, లైక్ అయితే చేయండి. Bye friends, bye.